Audio Jungle.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టార్ట్ చేయమని.
సార్ నమస్తే నాయన, నా పేరు నారాయణమ్మ, డి దేరంగుల నారాయణమ్మ. నేను జిహెచ్ఎంసీలో పనిచేస్తా సార్. నా భర్త లేడు, నా పిల్లలు ఉండ్రు సార్. నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు నూట ఇరవై నాలుగు గజాలు, నా కొడుకుకు నూట ఇరవై నాలుగు గజాలు పక్క పక్కనే ఇచ్చిపోయింది సార్. కొండ చూపించిపోతే కొట్టినమంతా కొట్టుకొని ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టిన సార్. నా జీవితం నేను నా వయసు అంతా అక్కడనే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన రెండు సార్లు కాలబెట్టిండు సార్. రెండు కరెంటు మీటర్లు వీకేసిండు, నల్ల వీకేసిండు, రేషన్ కార్డు కట్ చేసిండు, ఏమి లేకుండా చేసిండు సార్. అన్ని ఎవిడెన్సులు నాకు ఆ స్థలం మీదనే ఉన్నాయి సార్. ఆ ఇంటి నెంబర్ మీదనే ఓట్లు వేస్తున్నా, ఆ ఇంటి నెంబర్ మీదనే అన్నీ ఉన్నాయి. నాది వినాయక నగర్ సార్, నా బిడ్డది బాలరెడ్డి నగర్. బాలరెడ్డి నగర్లో ఉన్న నా బిడ్డ మీద కూడా ఈ రకంగా ఆగమాగం చేస్తుండు సార్. షట్టర్ వేసుకొని ఇస్తలేడు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇల్లుందాడ, డబ్బులు ఇయ్యని వాళ్ళకి ఇల్లు లేదు. నేను నా తానే డబ్బులు లేవు, నా స్థలానికే ఖర్చు పెట్టిన. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కేసు పెట్టి ఉరి పెట్టిరు సార్. నాకు గుడిసెకు ఉరి పెడితే ఈ చీరంతా వీక్కొని పోయి కాంప్లైంట్ ఇస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి తనకు పోమంటే పోయినా ప్రగతి భవన్కు పోతే అక్కడ సార్ కమిషనర్కు రాసి కేసు బుక్ అయింది. ఎఫ్ఆర్ఐలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ. మళ్ళీ మొన్న చేయిరిగిపోయినాడు కూడా ఒక తాటిరాములు అనేటోడు నూకేసిపోతే అప్పుడు చేయిరిగిపోయింది. ఆ రకంగా మొన్న మళ్ళీ పోయి కొంచెం సాఫ్ చేసుకుందామని పోయినా పోతే నన్ను ఏ ఏం చే ఏం చేస్తావని చెప్పి పూజ చేసుకుంటున్నా సార్. పూజ చేసుకునే దాని మీద మొన్న నిన్నగాక మొన్న మూడు రోజుల కింద కేసు పెట్టి ఎవరు మన అనితారెడ్డి ఎంఆర్ఓ, షేక్పేట ఎంఆర్ఓ నరసింగరావు ప్రోద్బలం చూసుకొని బస్తీల లీడర్లు అంతా దొంగ లీడర్ల పేర్లు చెప్పితే బాగోదు.
ఎవరు ఎవరు?
అందుకు మా నాలుగు నాలాంటి వాళ్ళే సార్, వాళ్ళు పెగ్గు పని చేస్తుండ్రు. నరసింగరావు తన లక్షలకు అమ్ముకుంటుండు సార్. మొత్తం పద్దెనిమిది బస్తీలలో అమ్ముకుంటుండు. మొత్తం ఆ పద్దెనిమిది బస్తీలలో నాదుడు లేని పట్నం అయింది. ఏ ఏమన్నా అంటే ఈ యొక్క మామిడి నరసింగరావు లోకల్ లీడర్లతో చేపిస్తుండు. ఇక ఏమన్నా అంటే ఆయన నీ దానం నాగేందర్ ఎమ్మెల్యే సార్కు చెప్తుండు. ఎమ్మెల్యే సార్ బలం చూసుకొని ఏం చేయాలంటే అది చేస్తురు సార్ వాళ్ళు. అందుకు నన్ను చంపాలనుకుంటుర్రు, నన్ను పరువు నష్టం దావా సార్. నాకు నాకు నష్టపరిహారం ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి నేను రాళ్ళు కొండలు కొట్టేసుకున్న ఇరవై ఏళ్ళ నుంచి సార్. నా బాధ ఎవరికి చెప్పు రాకూడదు, అంత బాధ పెడుతుండు. మరి నేనేం పాపం చేసిండో మామిడి నరసింగరావుకు. మామిడి నరసింగరావు మా ఇంట పడ్డాడు సార్. మామూలు నన్ను ఎప్పుడు నాకు నా పిల్లలకు రక్షణ కల్పించాలి సార్. ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి సారు, నా పిల్లలకు నాకు మా మీద కేసులు పెట్టిరు సార్. మేము ఏమని న్యాయం చేసినాం? నా ఇంట్లో కూడా లేను సార్. నేను కబ్జాలు చేసి వాళ్ళే దొంగ ఎవిడెన్సులు సంపాదించి షేక్పేట ఎంఆర్ఓ హైకోర్టు నుంచి అవేంటివో అది ఉంటాయి కదా నాయన, అది ఆ హైకోర్టు నుంచి మరి తెప్పిస్తుంది వాళ్ళకు.
దా- నాకు రాదు నాయన దబ్బున. అవి తెప్పించి వాళ్ళకు దొంగ ఎవిడెన్స్లు కట్టించి ఇండ్లు కట్టిస్తుంది సార్. లీడర్లు మొత్తం ఆమె సుట్టే, ఆయన సుట్టే. లీడర్లు మొత్తం ఆమె సుట్టే, నరసింగరావు ఆమె సుట్టే. ఏందన్నా దానం నాగేంద్ర తనుకోతే నాలుగు మంచోళ్ళు గారు అని చెప్తున్నాడు దానం నాగేంద్రకు మామిడి నరసింగరావు. మామిడి నరసింగరావు ఎట్లా చెప్తే దానం నాగేందర్ అట్లా చేసి ఆయన చూడడు చేయడు, ఆయన మాట పట్టుకొని అన్నీ చేస్తుండు సార్. కొంచెం దృష్టి పెట్టండి రేవంత్ రెడ్డి సార్ ఫిలిం నగర్ మీద. ఫిలిం నగర్ పద్దెనిమిది ఇరవై బస్తీల వాసులంతా కన్నా కష్టపడుతురు సార్. ఏం చేస్తలేడు సార్. ఏం చేయకుండా నాలాంటి వాళ్ళు ఎంతో మంది మొగడు చచ్చిన వాళ్ళు, చిన్న పిల్లలు, ముసలోళ్ళు చాలా కష్టపడుతురు సార్. నాకు రేషన్ కార్డు రద్దు చేసిండు, నాకు నల్ల వీకేసిండు, రెండు కరెంటు మీటర్లు రెండు సార్లు కాలబెట్టిండు, ఒక పది ఇరవై సార్లు వేసుకుంటే అన్ని ధ్వంసం చేసిండు సార్. స్థలము నాకు ఇప్పించి నాకు దయచేసి నాయన, నా మీద వాళ్ళు పగ పట్టిర్రు, మరి ఏం చేస్తారో నాకైతే రక్షణ కలిపి నా స్థలం ఇప్పి సార్. రేవంత్ రెడ్డి సార్ నమస్కారం నాయన.